విశాఖలో నకిలీ కరెన్సీ కలకలం రేపింది. బ్లాక్ పేపర్ నకిలీ కరెన్సీ చేతులు మారుతున్నట్లు పోలీసులకు సమాచారం అందటంతో రంగంలోకి దిగారు పోలీసులు. ఎన్ఏడి సమీపంలో డెకాయ్ ఆపరేషన్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ల నుంచి 3 కోట్ల రూపాయలు భారీగా నకిలీ కరెన్సీ పేపర్స్ స్వాధీనం చేసుకున్నారు. Visakha city police sub division 2 DCP Meka Satyababu తెలిపిన వివరాల ప్రకారం విశాఖ కాకాని నగర్కు చెందిన భాస్కర్ రాజుకు అన్నవరానికి చెందిన గన్నిరాజు అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. బ్లాక్ కలర్లో ఉన్న ఫేక్ కరెన్సీ నోట్లను లిక్విడ్లో ముంచి తీస్తే ఒరిజినల్ నోటుగా మారతాయని నమ్మించాడు గన్నిరాజు. భాస్కర్ రాజు గన్నిరాజు దగ్గరకు వెళ్లాడు. దీంతో ఇద్దరు బ్లాక్ నోట్లు లిక్విడ్లో ముంచి క్లీన్ చేసి వాటిని షాప్లో మార్చారు గన్నిరాజు. దీంతో 2 బ్లాక్ నోట్లు లిక్విడ్లో ముంచి క్లీన్ చేసి వాటిని షాప్లో మార్చాడు గన్నిరాజు. ఇవి చెల్లుబాటు కావడంతో గన్నిరాజు ట్రాప్లో భాస్కర్ రాజు పడ్డాడని తెలిపారు డీసీపీ సత్యబాబు.
ఈ భాస్కర్ రాజు అలియాస్ కనకదుర్గారాజు ఎవరైతే ఉన్నారో అతనికి గనిరాజు అని చెప్పేసి ఒక ఆయన పరిచయం అయ్యాడు. యాక్సిడెంటల్గా ఇక్కడ అన్నవరంలో పరిచయం అయిన తర్వాత ఇద్దరు మాటలు మాటల్లో సేమ్ కమ్యూనిటీ అన్ని మాట్లాడుకొని ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకుని పరిచయం పెంచుకున్నారు. పెంచుకున్న తర్వాత ఈ గనిరాజు అనేటువంటి అతను ఇతనికి ఆశ చూపాడు, నా దగ్గర ఇటువంటి కరెన్సీ ఉంది, అది కానీ మనం ఏదైనా ఒక లిక్విడ్లో, ఇటువంటి లిక్విడ్లో కానీ ముంచినట్లయితే అది ఒరిజినల్ నోట్స్ కింద మారిపోతుంది, అది చాలా మనకి లాభం వస్తుంది అని చెప్పేసి అతన్ని కన్విన్స్ చేయడంతో ఇద్దరూ కలిసి దీన్ని ఉపయోగించడానికి ప్రయత్నం చేశారు ఈ ఫేక్ కరెన్సీని.
తన దగ్గర ఇటువంటి కరెన్సీ ఇంకా ఉందని గన్నిరాజు చెప్పడంతో కరెన్సీ రెడీ చేయాలని సూచించాడు భాస్కర్ రాజు. 3 కోట్లు విలువ చేసే బ్లాక్ నోట్లకు 30 లక్షలు అసలు నోట్లు ఇవ్వాలని గన్నిరాజు చెప్పడంతో డీలు కుదుర్చుకున్నారు ఇద్దరు. డీలు ప్రకారం 30 లక్షలు అసలు కరెన్సీ ఇచ్చి 3 కోట్ల విలువైనవిగా చెప్పి 3 బ్యాగుల్లో బ్లాక్ పేపర్ కరెన్సీ అప్పగించాడు గన్నిరాజు. అయితే ఆ బ్లాక్ పేపర్ కరెన్సీ తీసుకుని వెస్ట్ గోదావరికి చెందిన మద్దాల శ్రీనివాస్తో కలిసి కారులో విశాఖ బయలుదేరాడు భాస్కర్ రాజు. పోలీసులకు సమాచారం అందటంతో రంగంలోకి దిగి డెకాయ్ ఆపరేషన్ చేపట్టారు. స్పాట్లో భాస్కర్ రాజు, మద్దాల శ్రీనివాస్ను పట్టుకున్న పోలీసులు ఇద్దరినీ విచారించారు. 3 కోట్ల విలువైనవి చెప్తున్న బ్లాక్ ఫేక్ కరెన్సీ, 3 సెల్ ఫోన్లు, ఓ కారు, 50,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. 489A section కింద కేసు నమోదు చేశామన్నారు డీసీపీ సత్యబాబు. అయితే బ్లాక్ కరెన్సీ ఇచ్చినా వాటిని అసలుగా మార్చేందుకు కడిగే లిక్విడ్ను గన్నిరాజు ఇవ్వలేదని నిందితులు విచారణలో చెప్పినట్లు డీసీపీ అంటున్నారు.
ఇక్కడ చూస్తే ఇక్కడ అవన్నీ కనబడతాయి. ఒక కరెన్సీ నోట్లో ఏ అయితే ఉన్నాయో అవన్నీ కంప్లీట్గా కనపడతాయి దీంట్లో. మీరు బాగా దీన్ని క్లోజ్లో చూస్తే, ఇలా చూస్తే మనకి బ్లాక్ పేపర్లా కనపడుతుంది, దగ్గర నుంచి చూస్తే మనకి ఇవన్నీ కంప్లీట్గా ఓ 500 నోట్లో ఏముంటుందో ప్రతి డిజైన్ దీని మీద ఉంది.
పట్టుబడిన బ్లాక్ పేపర్ కట్టలన్నీ వెరిఫై చేశారు పోలీసులు. చూసేందుకు నల్లగా అనిపిస్తున్నా కాస్త నిశితంగా పరిశీలిస్తే ఆ నల్లటి కోటింగ్ వెనుక 500 రూపాయల కరెన్సీ నోట్లలానే కనిపిస్తోందని తెలిపారు డీసీపీ. కరెన్సీ నోట్లపై ముద్రించే చిహ్నాలు, అక్షరాలు, గుర్తులు అన్నీ ఉన్నాయని అంటున్నారు. ఇంతిలా బ్లాక్ పేపర్ కరెన్సీ తయారు చేయాలంటే ఖచ్చితంగా టెక్నాలజీ మిషనరీ అవసరం ఉంటుందని, దాని వెనక చాలా మంది ముఠాయే పనిచేస్తున్నట్లు అనుమానిస్తున్నామని అంటున్నారు. గన్నిరాజు దొరికిన తర్వాత మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉందని అంటున్నారు.